చదువుకున్నారా రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పాలి కదా మాకు చెప్తే చదువు రాదు మేము కూలీనాలు చేసుకొని కొనుక్కున్నాం నెలకు ఐదు వందలు పెట్టి ఇప్పుడు వచ్చి ఈ రాజకీయం నాయకుడు వస్తాడు ఆ రాజకీయం వాళ్ళంటే కోట్లు ఖర్చు పెట్టినంట ఇప్పుడు మమ్మల్ని దోచుకొని తింటానంట ఏమైనా అంటే డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నాము ఏమన్న ఇందిరాగాంధీ ఫ్లాట్లు ఇస్తున్నాము ఇందిరాగాంధీ ఇండ్లు నాకు మీరు వడి తెచ్చిండ్ర మీరు మా కష్టం మా తీస్తలేరురా మా రక్తం తాగుతున్నార్రా మీరు మీరు కూడా ఒక అయ్యబాబుండ్రు మా అయ్యబ్బ బాగా మీకు అర్థం కాద మేము మేము కల్లిగా మేము అరవై ఐదు ఐళ్ళు ఉన్నాము ఇప్పుడు ఏం కష్టం చేయాలో మేము పాదించాలి మేము మేము మిత్తిలో మెచ్చకండి మేము మిత్తిలో కంటి కట్టినాం ఇందిరమ్మ ఒక్కొక్క గరీబ్లకు బంటలేసింది ఇందిరమ్మ ఒక్కొక్క దరీబ్లకు ఇల్లు కట్టించింది ఆ ఇందిరమ్మ పేరు పెట్టుకొని వచ్చి ఎలా దోచుకుంటారు రా మీరు ఇదైన రమి ప్రభుత్వం

లేదు ఆపదే మాకు ఎవడ అమ్మేవాడిని గల్ల పట్టి బుద్ధి మోస్తుంటాం మేము అప్పుడు ఎందుకు ఆపలేరు రిజిస్ట్రేషన్ అయినప్పుడు ఎందుకు ఆపలేరు మీరు మీరు అప్పుడు చదవలేరా దొంగ సర్టిఫికెట్లు తెచ్చుకొని సింహాసనం మీద కూర్చున్నారా ఎవరో ఎంఆర్ఓ అంట ఎవరో కలెక్టర్ అంట వాళ్ళు అయ్యే వాళ్ళు ఉంటలేరా వాళ్ళ తల్లిదండ్రులు లేరా వాళ్ళ అన్యాయం దేవుని

అప్పుడే కలెక్షన్ పెట్టేస్తారు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు కావాలటోలు కొడతానండి నూట పద్దెనిమిది జీవోలో పెట్టింది గత గవర్నమెంట్ మీద మేము ఫైట్ చేస్తే మున్సిపల్ పర్మిషన్ ఉంది కొన్న ప్లాట్లు ఇవి ఇవాళ వచ్చేది ప్రభుత్వ భూమి అని చెప్పి దొంగపాయలు చేసుకుంటారు ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కబ్జాలు చేసిన వాళ్ళు లేరా మేము చూపిస్తాం వాళ్ళ కబ్జాలు ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు కూల ఇదే రెవెన్యూ అధికారులు కూడా లంచాలు తీసుకున్నారు కదా రైతులకు ఐదైదు లక్షలు తీసుకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నారు మేడిపల్లి అరవై రెండు సర్వే నెంబర్లో ఎంక్వైరీ ఏమన్నా ఐదు లక్షలు రైతుల ముప్పై నెలలకు రాస్తాం సస్పెండ్ చేస్తారు ఎమ్మరు కలెక్టర్ ఆడియో ఏమంటాడు అంటే కాంగ్రెస్ నాయకులు ఎట్లా చెప్తే అట్లా వింటామంటారు అదా ప్రభుత్వ తీరు అదే అధికారుల తీరు గులాంగిరా గిరా ఇదేమన్నా వీళ్ళు అయ్యవా గుట్టిన కాదు వీళ్ళు కరెక్ట్ చదివిన కాదు చదివిన అయితే ఇట్లా చదివారు సంస్కారం रेडी सर देखो करन बस बस भाई आओ फर्स्ट यू आउट टू शो यू राइट व्हिच प्रेस यू शो सर ये जो है और और बाप रे मैं निकल के सर लाख लाख डिस्कुंदा मैं ये लो सुपर लोड घुला बट हूं ये कंप्लीट किया सर मैं पूरा भरता हूं